Welcome to Mega nine. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. మొన్నటి వరకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లకు మాత్రమే పరిమితమైన ఇన్ఫ్లుయెంజా వైరస్ ఏపీ, తెలంగాణకు కూడా పాకింది. లక్షల కోళ్లు ఉన్నట్టుండి మృత్యువాత పడుతున్నాయి. కోళ్ల మరణానికి కారణం బర్డ్ ఫ్లూ అని అధికారులు నిర్ధారించారు. వైరస్ కారణంగా ఏపీలోని ఉభయ గోదావరి జిల్లాలోని ముప్పై లక్షలకు పైగా కోళ్లు మరణించాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మరణించిన కోళ్లను, గుడ్లను కూడా పూడ్చిపెట్టి కిలోమీటర్ పరిధి వరకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో అందరికీ కలుగుతున్న ఒకే ఒక్క సందేహం, చికెన్ గుడ్లు తినొచ్చా లేదా అని. ఆ విషయంపై క్లారిటీ రావాలంటే let's watch this video. A P, తెలంగాణలో కోళ్ల ఆకస్మిక మరణాలకు కారణం తెలిసిందే. రెండు రాష్ట్రాల్లో కొద్ది వారాలుగా లక్షల సంఖ్యలో కోళ్లు చనిపోవడంతో కోళ్ల నమూనాలను పశుసంవర్ధక శాఖ అధికారులు భోపాల్లోని National Institute of High Security Animal Diseases lab కు పంపించారు. ఈ ల్యాబ్ టెస్టుల్లో కోళ్ల మరణానికి బర్డ్ ఫ్లూ కారణమని నిర్ధారణైంది. దీంతో అప్రమత్తమైన అధికారులు మరణించిన కోళ్లను, గుడ్లను కూడా పూడ్చిపెట్టి కిలోమీటర్ పరిధి వరకు రెడ్ అలర్ట్ ని ప్రకటించారు. ప్రతి ఏడాది కొల్లేరు ప్రాంతానికి వివిధ దేశాల నుంచి వచ్చే వలస పక్షుల్లో ఉండే వైరస్ ద్వారా బర్డ్ ఫ్లూ వ్యాపిస్తున్నట్టు అధికారులు భావిస్తున్నారు. కొల్లేరుకు వచ్చిన పక్షులు నీటిలో రెట్టెలు వేసే సమయంలో ఆ వైరస్ జలాశయాల్లోకి చేరుతుందని, ఆ నీటి ప్రవాహంతో కోళ్లకు బర్డ్ ఫ్లూ సంక్రమిస్తున్నట్టు అధికారులు అంచనా వేశారు. నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటంతో వైరస్ వేగంగా వ్యాప్తి చెందిందని పశుసంవర్ధక శాఖ అధికారులు చెబుతున్నారు. మొదట్లో చనిపోయిన వాటిని పూడ్చిపెట్టకుండా బయట పడేయటంతో వైరస్ వ్యాప్తి చెందినట్టు గుర్తించారు. ఉష్ణోగ్రతలు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల మధ్య ఉంటే బర్డ్ ఫ్లూ వైరస్ జీవించలేదని, ప్రస్తుతం రాష్ట్రంలోని అధిక శాతం ప్రాంతంలో ముప్పై నాలుగు డిగ్రీలపైనే నమోదవుతున్నందున వైరస్ వ్యాప్తి చెందలేదని భావిస్తున్నారు. బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుండటంతో ఇప్పుడు ప్రజల్లో ఉన్న సందేహం చికెన్ గుడ్లు తినొచ్చా లేదా అనేది. వాస్తవానికి రెడ్ అలర్ట్ ప్రకటించి చికెన్ తినొద్దని అధికారులు సూచించారు. అయితే బర్డ్ ఫ్లూ ఉన్న పది కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాలకే ఇది వర్తిస్తుందని కూడా చెప్పారు. వాస్తవానికి ఈ వైరస్ ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద జీవించి ఉండదంటున్నారు. ప్రస్తుతం ఏపీలో ముప్పై నాలుగు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత నమోదవుతున్నందున ఎలాంటి భయం అవసరం లేదంటున్నారు. అదే సమయంలో చికెన్ ను సాధారణంగా ఇరవై నిమిషాల వరకు ఉడికించి తింటారు. అంటే దాదాపుగా వంద డిగ్రీల ఉష్ణోగ్రతలో వండుతారు. కాబట్టి ఎలాంటి భయం అవసరం లేదంటున్నారు. ఇక గుడ్లు కూడా ఉడకబెట్టిన గుడ్లు, గుడ్డు కూర తినొచ్చంటున్నారు. అదే ఆమ్లెట్, హాఫ్ బాయిల్డ్ ఎగ్ వంటివి తినకపోవడమే ఉత్తమమని సూచిస్తున్నారు. ఉడకబెట్టిన గుడ్లు తింటే ఎలాంటి ముప్పు ఉండదంటున్నారు పశుసంవర్ధక శాఖ అధికారులు. ఇదిలా ఉంటే బర్డ్ ఫ్లూ కారణంగా ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలోని మార్కెట్లో చికెన్ గుడ్ల ధరలు దారుణంగా పడిపోయాయి. చికెన్ మొన్నటి వరకు కిలో రెండు వందల ఎనభై రూపాయలు వరకు ఉంటే ఇప్పుడు నూట యాభై రూపాయలకు పడిపోయింది. ఇక ఆరు రూపాయలు దాటిన గుడ్డు ఇప్పుడు నాలుగు రూపాయలకు చేరిపోయింది.